రోజు శనివారం అన్నీ క్లీన్ చేసుకోవాలి కదండి. నేను ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించా చూడండి. అది పెద్ద అవసరం, తోమాల్సిన అవసరం కూడా లేదు. రెండు నిమ్మకాయలు, కొంచెం సాల్ట్, సుద్ద పొడి, మెరుగు సుద్ద ప్యాకెట్లు అమ్ముతారండి అవి షాపులో. సుద్ద పొడి, కొంచెం సబ్బు అండి. బట్టలు క్లీన్ చేసుకునేదే, మనం గిన్నెలు క్లీన్ చేసుకునే సోపే వాడతా నేను. బట్టల సబ్బు అయినా వాడుకోవచ్చు. నేను గిన్నెలు క్లీన్ చేసే సబ్బు రూబీ పౌడర్ అన్నమాట. రెండు నిమ్మకాయలు పిండుకుని సాల్ట్ వేసుకున్నాండి. అంతా రుద్ది దాంట్లోకి అది రూబీ పౌడర్ సబ్బు వేసి కడిగి క్లీన్ చేస్తే తెల్లగా వచ్చాయి చూడండి. నేను చూపించా, వీడియో లెంత్ అవుతుందని నేను కడిగేది చూపించలేదు. అది తుడిచి పెట్టుకున్నాక ఇంకా పూలు తెంచుకొచ్చామని పోయినండి. తమలపాకుల చెట్టు అది నాటుదే అండి. తమలపాకు చెట్టు బాగా వచ్చింది, బాగా పెరుగుతుంది అన్నమాట. అది బతుకుతే అయిపోయాయండి. తమలపాకు చెట్టు బతకదని అందరు అంటారు, కానీ అది బతుకుతే అయిపోయాయి. నీళ్ళు పోయాలండి బాగా ఎండల కాలం అందు. దానికి కొంచెం నీడ ఉండాలా, ఇంకా బాగా బతుకుతుందండి తమలపాకు చెట్టు, ఏం ఇబ్బంది లేదు. నీడ ఉండాలా కొద్దిగా దానికి. నీళ్ళు డైలీ నీళ్ళు పోయాలా, ఇసుకే పోయాలి అడుగున, ఎక్కువ తేమ ఉండకూడదు దానికి. తెంచిన చూడండి సంపంగి పూలు, గులాబీ పూలు అన్నీ. ఇది చూడు, కడిగి పెట్టిన చూడండి ఇప్పుడు బాగా ఎంత బాగున్నాయి. ఇది 10 సంవత్సరాలు అయిందండి నేను కొనుక్కొని, 10 సంవత్సరాలు ఎక్కువైంది. ఊర్లోకి వచ్చింటే తీసుకునే ప్లాస్టిక్ సామాన్లలో. అది కుంకుమ పూసుకొని గంధము అన్నీ పోసి పెట్టుకొని బాగుందండి. సిమెంట్ చూడండి ఇత్తడివి ఎంత బాగా వచ్చినాయో, బాగా పచ్చగా ఉన్నాయి చూడండి, మన గోల్డ్ లెక్క మెరుస్తున్నాయి. ఎండివి చూడండి ఎట్లా వచ్చినాయో. నిమ్మకాయ సాల్ట్ అండి, రెండు నిమ్మకాయలకు హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని కడగండి. సబ్బు అది రుద్ది పెట్టినాక ఒక 2 నిమిషాలు అది రుద్ది పెట్టి మళ్ళా సోప్ వేసి సబ్బు అది రూబీ పౌడర్ వేసి రుద్దండి, బాగా వచ్చాయి పూలండి. 2 రోజులవి ఇవి. ఒక నాలుగైదు మూరలు ఉన్నాయిలేండి, తగ్గినాయండి పూలు. నాలుగైదు చెట్లు ఉన్నాయి మల్లె చెట్లు, దండిగా వెళ్ళుతండి పూలు. బాగా బాగా పెడతంటే రోజు పూలు దేవునికి. ఈ మధ్యన తగ్గినాయి. మందారం పూలు ఎప్పుడు కూర్చుంటాయిలేండి. పటాలు తుడుస్తాను ఇంకా. ఒక టిష్యూ పేపర్ చూసుకొని గంధము అంతా తుడుచుకోండి. మన క్లాత్ పిండుకొని ఈజీగా ఉంటుంది. అయితే అది క్లాత్ ఎర్రగా ఉంటుంది కదా, పిండినా కానీ పోదు అది అనమాట. ఈ కుంకుమ కూడా నేను ఇంట్లో తయారు చేసుకునే కుంకుమే అండి. ఏ చేతులంత ఎర్రగా ఏం కావు, చేతులకు ఎర్రగా.